మిగతా వాళ్ళు ఎవరు రాకూడదు. తీసుకుని సార్ నోటీస్ తీసుకుంటారు.
అది కరెక్ట్గా రాసి మనకి కాదు కాదు, నువ్వు చదివి, మీరు ఒకసారి చదివి మా ప్రయారిటీ పైన వీళ్ళు ఇదే కదా కమ్యూనిస్టు సిఐటి కదా, ఆయనేడి మీ లీడరు, అతని చేత నీట్గా రాపించండి.
ఆ పది మంది పేర్లు తప్ప మళ్ళీ వచ్చి ఇంకొకరిని తీసుకో అని. అదే అదే సిఐటి.
మా ప్రయారిటీలో వీళ్ళ మంది, మళ్ళీ మేము వేరే వాళ్ళని అడగమని చెప్పేసి రాపిచ్చి పెట్టించుకుంటాం. ఏమని కాదమ్మా, మళ్ళా వేరే వాళ్ళు వచ్చేసి లేకుండా చూసుకొని పరిశీలన
సరే సరే.
చేస్తారు.
Sir sir Mahesh sir చెప్పాడు కదా. రేపు సాయంత్రం రండి, రేపు హాలిడే కదా ఉదయం, సాయంత్రం
చూస్తారులేమ్మా ఏమ్మా అంతే కదా.
చూస్తానులే మేడం. సార్ చెప్పారు కదా, ఇంకా సార్ చెప్పాడు, అయిపోయింది.
కోర్టు కేసులు ఏమున్నాయి, కోర్టులో కూడా ఏమున్నాయి, మొత్తం రిపోర్ట్ పెట్టించేసే. అది ఎవడో ఆపోజిట్ ఎవడో అని పిలిపించేసి మాట్లాడాలి. లేకపోతే అటు వేయించండి ఆ మూల.
కౌన్సిల్ తీర్మానం నెంబర్ రెండు వందల ఇరవై మూడు తేదీ ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వాయిదా పడిన అంశం చదవడమైంది. ఇది ఎన్కాప్కి సంబంధించిన వరకు జనరల్ ఫండ్స్ నుంచి ఇరవై ఐదున వాయిదా పడిన అంశం చదవడమైంది. ఇది కూడా ఆమోదించడమైనది. అంశం మూడు నెంబర్ కౌన్సిల్
నాలుగో అంశం మా పదిహేనవ డివిజన్కి సంబంధించిన అంశం అధ్యక్ష, కమిషన్ సార్ అధ్యక్ష. అదేనా సరైన మొక్క తీసుకొని చేయకుండా మొత్తం ఈరోజు దాన్ని చనిపోయిన మొక్కలు వేశారు అధ్యక్ష. నాటుతున్నారే కానీ వాటిని గురించి తర్వాత వాటర్ పోయకుండా దాన్ని కాంట్రాక్టర్కి మెయింటెనెన్స్ ఉంది, అది కూడా చేయకుండా డివైడర్ దగ్గర కూడా మొక్కలన్నీ పాడైపోయినాయి. ఈరోజు ఎమ్మెల్యే గారి దృష్టి కూడా వచ్చిందని విన్నాను. అందుకని ఇమీడియట్గా ఆ మొక్కలన్నీ తొలగించి మంచి మొక్కలు నాటాల్సిందిగా కోరుకుంటూ దయచేసి వెంటనే చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా అధ్యక్ష, అది కూడా చూస్తున్నాము. చూసి.
సరే, అందరికీ నమస్కారాలు.
ఈరోజు నాలుగు నెలల ముందు మొదలుపెట్టాము మేయర్ గారు. నాలుగు మంది ముందు ఏదైతే ట్రంక్ రోడ్డు మనం డబల్ రోడ్ చేయాలనుకుంటున్నామో, అదేవిధంగా కొత్తపట్నం రోడ్డు ఏ విధంగా డబల్ రోడ్ చేయాలనుకుంటున్నామో దాని బైలా ప్రకారంగా మాస్టర్ ప్లాన్ ప్రకారం హండ్రెడ్ ఫీట్ ఏదైతే ఉందో దాన్ని మన కార్పొరేషన్ ద్వారా అందరికి కూడా నోటీసులు ఇచ్చారు.
ఇంటికి వెళ్ళమంటే ఏంది?
ఇచ్చిన తర్వాత మేము ముందు కమిషనర్ గారు, అదేవిధంగా మేయర్ గారు వీళ్ళందరితో కూడా అందరితో కూడా మాట్లాడి ఈ విధంగా చేయబోతున్నాం, టౌన్ ఎక్స్పాండ్ అవుతూ ఉంది, టౌన్ పాపులేషన్ పెరిగింది కాబట్టి వన్ వే ఉండే రోడ్లన్నింటిని కూడా వైండింగ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడెక్కడ నేరా రోడ్స్ ఉన్నాయో కూడా అది కూడా వెడల్పు చేసి పబ్లిక్కి ఇబ్బంది లేకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో ఆ రోజు ముందు వీళ్ళిద్దరు పెట్టే ఇద్దరం పెట్టి మీటింగ్ పెట్టి అందరం కూడా తెలియపరచడం జరిగింది. ఆ తర్వాత మేమేం చేసామంటే మళ్ళా కూడా అందరితోటి షాప్లో వాళ్ళందరితో కూడా రమ్మని చెప్పేసి మేము ఒక మూడు నాలుగు సార్లు మీటింగ్ పెట్టాం. దాన్ని ఒక కమిటీ పెట్టాం. కమిటీ పెట్టి మా ఉద్దేశం ఏంటి అంటే అన్నిసార్లు మాట్లాడటానికి కూడా వాళ్ళందరూ కూడా బాగుండాలనేది మా ఉద్దేశం. అంటే ఎప్పుడో వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ కాడి నుంచి ఆ షాప్స్ ఇచ్చున్నారు, వాళ్ళు పోతున్నప్పుడు బాధ ఉంటుంది ఎవరికైనా కూడా. మనమేమో పబ్లిక్ పర్పస్ కోసం పెద్ద చేయాలి, వెడల్పులు చేస్తే రోడ్డు అందరికీ ఉపయోగం ఉంటుంది అనేది మన ఉద్దేశం. కానీ ఎవరూ బాధపడకూడదు, వాళ్ళను కూడా మనం సాటిస్ఫై చేయాలి. వాళ్ళను కూడా వ్యాపారస్తులు కూడా ఈరోజు అందులో ట్రంక్ రోడ్డు కూడా వ్యాపారాలు కూడా సరిగ్గా లేవు కాబట్టి దాన్ని కూడా మనసులో పెట్టుకొని వాళ్ళందరూ కూడా బాగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మేము నాలుగు సార్లు వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టాం, కమిటీతో కూడా మీటింగ్ పెట్టాం. పెట్టిన తర్వాతే మళ్ళీ లాస్ట్కి వచ్చాక డెబ్బై అడుగుల కాడికి వాళ్ళంతా కూడా రావటం జరిగింది. డెబ్బై అడుగులకు వచ్చిన తర్వాత డెబ్బై అడుగులు చేస్తే ఉపయోగం లేదు కాబట్టి ఇంకోసారి ఆలోచించండి అని చెప్పేసి మేము లాస్ట్ మీటింగ్లో దీనికి ఒక కమిటీగా ఒక ఏడుగురు మందిని కమిటీ సభ్యుల్ని వేసి కమిటీని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని మానిటరింగ్ చేసుకుంటా వాళ్ళకి కావాల్సిన నీడ్ ఏంటి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది.
కొంచెం అటు అనుకో.
ఆ తర్వాత మనకి తెలియకుండానే కొంతమంది ఎవరో ఒకరు ఉంటారు, ఏదో ఒకటి వాళ్ళకి రాంగ్ మెసేజ్ ఇవ్వటం, నైట్ పూటే కొట్టేస్తారు మీది, మీకు టీడీఆర్ బాండ్స్ ఇవ్వటం వల్ల డబ్బులు రావు, లేకపోతే కర్నూలు రోడ్డు అప్పుడు కొట్టినప్పుడు మీకు డబ్బులు ఇచ్చారా, ఇవన్నీ కూడా లేనిపోయినా చెప్పేటప్పటికి వాళ్ళంతా కూడా అధైర్యపడి వాళ్ళంతా కూడా కొంతమంది కోర్టుకు వెళ్ళటం జరిగింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ ప్రాసెస్లో ఇప్పుడు కోర్టు ప్రాసెస్లో ఉంది. కోర్టు మొన్న ఒక ఐదుగురు ఆరుగురికి దాని మీద జడ్జిమెంట్ కూడా ఇచ్చారు. అకార్డింగ్ లా ప్రకారంగా ఏదైతే nineteen fifty five section one forty seven ద్వారా ఏదైతే స్వాధీనం భూమి చేసుకోవడానికి ఎక్వైర్ చేయడానికి కూడా ఒక ఆప్షన్ పెట్టారు. లేదు తీసుకుంటే టీడీఆర్ బాండ్స్ తీసుకొని one is to four T D R bonds వాళ్ళు ఒప్పుకుంటే టీడీఆర్ బాండ్స్ ఇవ్వండి అని చెప్పి కోర్టు కూడా వాళ్ళకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఆర్డర్ కాపీ కూడా వస్తే ఇంకా క్లీన్గా మనకి ఏమి ఇచ్చారో కూడా మనకు పూర్తిగా తెలుస్తుంది. ఇందాక మన సభ్యులు అన్నట్టు మనకి మాస్టర్ ప్లాన్లో హండ్రెడ్ ఫీట్ ఉండేటప్పుడు మనం సెవెంటీ అన్నారు, ఎయిటీ అన్నారు, ముందే నోటీస్ ఇచ్చారు. ఇవన్నీ కాకుండా నోటీస్ ఇచ్చింది తెలియపరచడానికి ఇచ్చాం. కానీ మన ఇంటెన్షను వాళ్ళు ఎంతవరకు వస్తారా, మనం వాళ్ళ వాళ్ళని కూడా సాటిస్ఫై చేసే విధంగా మనం ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మేము ఆ పద్ధతిలో వెళ్తూ ఉన్నాం. వాళ్ళు అడిగిన దానికి ఎవరి అయితే షాప్స్ ఈరోజు పూర్తిగా పోతున్నాయో వాళ్ళకి పాత మార్కెట్లో కూడా షాప్స్ కట్టేసి షాప్స్ కూడా మినిమం వెయ్యి రూపాయలు పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మీరు ఉండేటట్టుగా మీ వ్యాపారం మీ కుటుంబం జరిగే విధంగా దానికి కూడా మేము ప్రతిపాదన ఇచ్చాం. అదేవిధంగా ఏదైతే ఈరోజు దాంట్లో పాత రెండు వేల మూడులో తులసిరావు గారు అప్పుడు కమిషనర్గా ఉండేటప్పుడు ఎప్పుడైతే ఆ రోజు పగలగొట్టి ఆ రోజు కూడా తులసిరావు గారు అప్పుడు మేయర్గా ఉండేటప్పుడు చైర్మన్గా ఉండేటప్పుడు ఆ చైర్మన్ టైంలో కొంత అప్పుడు అటు పది అడుగులు ఇటు పది అడుగులు ఆ రోజు డెమాలిష్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ కానీ వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వలేకపోయారు. దాన్ని కూడా మేము కన్సిడర్ చేసాం. ఏదైతే one is to four T D R bonds అప్పుడు ఉండేదానికి కూడా టీడీఆర్ బాండ్స్ ఇస్తాం. దాని టీడీఆర్ బాండ్స్ కొనే వాళ్ళతో కూడా మాట్లాడాము, వాళ్ళతోటి మిమ్మల్ని కూర్చోబెడతాం, మీకు ఇమీడియట్గా క్యాష్ వచ్చేటట్టు కూడా చేస్తాం, దాన్ని మీరు ఇంకో దగ్గర పెట్టుకొని వ్యాపారాలు చేయాలని చెప్పేసి కూడా వాళ్ళకి మా సైడ్ నుంచి కూడా చెప్పాం. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇవాళ మార్కెట్లో ఒకవేళ పడితే పది లక్షలకు పోయింది గది, దాని డబ్బులు వస్తాయేమో అని ఎవరో రకరకాల ఆలోచనలు చెప్తున్నారు. చట్ట ప్రకారంగా ఎక్కడా లేనిది ఎవరికి రాదు. చట్ట ప్రకారంగా మనం చేయగలిగింది ఏదైనా ఉంటే దాని ప్రకారంగా మనం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి మ్యాక్సిమం ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది అన్ని ఆప్షన్స్ కూడా వాళ్ళకి పెట్టాం. ఎందుకంటే వన్ is to four పెట్టినప్పుడు నా ఇవాళ కార్డు వాల్యూ ప్రకారంగా లక్ష నాలుగు లక్షలు ఉంటే నా పదహారు లక్షల దాకా వాళ్ళకి ఈరోజు వాళ్ళకి వాల్యూ వస్తుంది ఒక్కొక్క గదికి. అదేవిధంగా ఈరోజు one is to two government valuation వేస్తే గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా మొత్తం లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెక్ చేయాలి. లీగల్ డాక్యుమెంట్స్లో వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత రెవెన్యూ వాళ్ళు అక్కడ ఉండే కార్డు వాల్యూ ప్రకారంగా వన్ is to two ఇస్తారు. దీనివల్ల పది రూపాయలు ఎక్కువ వస్తుందా లేకపోతే దానివల్ల పది రూపాయలు ఎక్కువ వస్తుందా అనేది కూడా మీ ద్వారా కూడా వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అర్థం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి, సహకరించాల్సిన అవసరాలు ఉన్నాయి. దానివల్ల మీకు పది రూపాయలు పెరగాలి, పది రూపాయలు కుటుంబాలు బాగుండాలనే ఉద్దేశంతో మేము కూడా అన్ని రకాలుగా చూసాం. మళ్ళీ మీరు షాపు పోయిన వాళ్ళకి అక్కడ షాపు ఇస్తానని చెప్పాం. షాపులో మినిమైజ్ రెంట్ పెడతాన్నాం. ఇరవై ఐదు సంవత్సరాలు మీరు మళ్ళీ వ్యాపారాలు చేసుకోమన్నాం. మీరు పోయిన డబ్బులు దీంట్లో టీడీఆర్ దాంట్లో ఇమీడియట్గా మీకు రెక్టిఫై అయ్యేటట్టుగా చేస్తామని కూడా చెప్పాం. దానికి అన్నీ కూడా కాకుండా ఈరోజు కోర్టుకు వెళ్ళారు. సరే, అది ఒక పద్ధతిలో అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దగ్గర దగ్గర మనకు వచ్చే లోపల హండ్రెడ్ ఫీట్ అయితే నూట ఇరవై ఐదు ఒక డెబ్బై మూడు నూట తొంభై మూడు షాపుల వరకు పూర్తిగా పోయే అవకాశాలు ఉన్నాయి. అదే కానీ ఎనభై అడుగులు అయితే మనకి డెబ్బై మూడు వరకు పోయేటట్టు ఉన్నాయి. ఇవి దాన్ని కూడా వాళ్ళు అందరితో కూడా మాట్లాడాము, పరిశీలన చేస్తూ ఉన్నాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కాబట్టి అందరూ మన కార్పొరేటర్స్ అందరూ ఉన్నారు కాబట్టి అకార్డింగ్ కోర్టు ఆర్డర్ బేస్ తోటి హండ్రెడ్ ఫీట్ రోడ్ బైలా ప్రకారంగా హండ్రెడ్ ఫీట్ ఉంది కాబట్టి హండ్రెడ్ ఫీట్ రోడ్లోనే మనం కూడా దాని పద్ధతిలోనే మనం వెళ్ళే ఆలోచనతో ఈరోజు మన కార్పొరేటర్లు కానీ అందరూ కూడా చెప్తున్నారు కాబట్టి మనం హండ్రెడ్ ఫీట్ రోడ్లోనే మొదలు పెడతామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ ఆలోచన వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ నుంచి ఉన్నారు అనే మానవత్వంతో మనం కూడా మూడు నాలుగు సార్లు మీటింగ్ పెట్టాము, అన్నీ చేసాము. అదేవిధంగా స్ట్రక్చర్ పోయేది, కొంతమంది పైన ఫ్యామిలీస్ ఉంటున్నారు, స్ట్రక్చర్ ఎవరు పోద్దో అది కూడా ఆర్అండ్బి వాళ్ళ చేత దానికి స్ట్రక్చర్ ఏజ్ చేసి దానికి ఎంత వాల్యుయేషన్ అవుతుందో ఆ స్ట్రక్చర్ వాల్యూ కూడా ఇస్తామని కూడా చెప్పాము. స్ట్రక్చర్ వాల్యూ వస్తుంది, టీడీఆర్లో నీకు ఫోర్ టైమ్స్ టీడీఆర్ వస్తుంది. టీడీఆర్ అమ్మటానికి కూడా వాళ్ళతో కూడా మాట్లాడాము. మీ అందరితో కూర్చోబెట్టి ఇంకొక రూపాయి పెంచేదానికి కూడా చూస్తానని చెప్పాం. ఇవన్నీ యాక్టివిటీస్ అన్నీ కూడా మనం చేసాం. వాళ్ళకి చేసిన తర్వాత దాన్ని మొన్న మూడు సార్లు వాళ్ళతో మాట్లాడాము. మా కమిటీ సభ్యులను కూడా వేసిన తర్వాత వాళ్ళు కూడా మాట్లాడారు. ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళ కోర్టుకు వెళ్ళారు కాబట్టి అకార్డింగ్ కోర్టు ఏదైతే చెప్తుందో దాన్ని మనం శిరసా వహిస్తాం. కోర్టు ఏదైతే వాళ్ళ నిర్ణయాలు తీసుకున్నారో ఆప్షన్ ఏ ఆప్షన్ బి రెండు ఇచ్చారు కాబట్టి టీడీఆర్ బాండ్సా లేకపోతే యాక్ట్ ప్రకారంగా వన్ ఫార్టీ సెవెన్ భూస్వాధీనమా అక్విజిషన్ నోటీసా ఏందనేది వాళ్ళు ఏదైతే కోర్టు ఆర్డర్ ఇస్తుందో కోర్టు బేస్డ్ ఆన్ that మేము ముందుకు వెళ్తామని చెప్పేసి యాజ్ అండ్ టుడే మాత్రం అందరు కార్పొరేటర్లు కూడా మాట్లాడడం, అందరూ కూడా దానికి ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు కానీ అపోజిషన్ వాళ్ళు కానీ ఎవరు మాట్లాడినా కూడా అందరూ కూడా హండ్రెడ్ ఫీట్ వెళ్ళాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలిపినందుకు మేము మేము కూడా court based on court that వంద అడుగులకి వెళ్ళాలని కూడా డిసైడ్ చేసామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. Thank you. అడుగులు కొడుతున్నాం అని చెప్పేసి దాన్ని డబుల్ వే చేసే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ కొత్తపట్నం రోడ్డు కూడా తీసుకుంటాం. అది మాస్టర్ ప్లాన్లో ఎయిటీ ఫీట్ ఉంది. అక్కడ ఉండే వాళ్ళందరితో కూడా కొంత మనం మాట్లాడి సంప్రదించి వాళ్ళని వాళ్ళకి మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఎన్ని నిర్ణయాలు తీసుకున్న తర్వాత దాన్ని నెక్స్ట్ ఫేజ్లో దాన్ని కూడా పెట్టి దాన్ని కూడా మనం కౌన్సిల్లో అప్రూవ్ చేసుకుందామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా కూడా నగరంలో అన్ని ప్రాంతాల్లో కూడా మనం రోడ్లన్నీ కూడా వెడల్పు చేస్తున్నాం. రోడ్డు మీద ఉండే బళ్ళు కానీ, ఇదివరకు గవర్నమెంట్లో కాలువల మీద షాపులు కానీ, కాలువల మీద పూడికలు తీయకుండా వర్షాలు వస్తే మునిగిపోవటానికి కానీ కారణాలు కానీ, ఇవన్నీ కూడా పాత గవర్నమెంట్లో జరిగిన ఇష్యూస్. ఇవన్నీ ఇష్టారాజ్యంగా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వేసేసి ఈరోజు కంజెస్టెడ్ చేశారు. రోడ్డు ఏమో మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తుంటే వాళ్ళేమో రోడ్లు ఏదంటే అది చేసుకోవటం వల్ల ఈరోజు రోడ్లు కంజెస్టెడ్ అయినాయి. అన్ని ప్రాంతాలు కూడా అన్ని వెడల్పు రోడ్లు ఉండేటట్టుగా అన్నీ కూడా తీసుకుంటున్నాం. తీసుకునే దాంట్లో ఇవన్నీ కూడా తీసుకుంటున్నాం. ఇది ఎప్పటి నుంచో ఆగిపోయిన ఇష్యూ. ట్రంక్ రోడ్డు ఈ రోజుకి కూడా మనకు ఒంగోలు ఈరోజు మూడు లక్షల నాలుగు మూడు లక్షల యాభై వేల పైనుంచి నాలుగు లక్షల పాపులేషన్ ఈరోజు పెరిగిపోయింది. పాపులేషన్ పెరిగింది కాబట్టి పాపులేషన్ ప్రకారంగా మనకు బైలా ప్రకారంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి ఈరోజు రోడ్లన్నీ కూడా వెడల్పు జరుగుతూ జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అది వాయిదా వేసి నెక్స్ట్ ఫేజ్లో ఈరోజు కార్పొరేటర్లు గెలిపించినా కూడా మీరంతా ప్రజల కోసం బాగుపడతామని వాళ్ళు చూసేది, ప్రజలకు ఉపయోగపడతామని చూసేది. అన్నిటికీ అడ్డాలు వేసుకోనో లేకపోతే ఇంకోటో మాట్లాడి మన ఇలా ఒక పేపర్లో ఒకరు రాశారు, అది కూడా లాస్ట్లో బ్రీఫ్ చేస్తా. ఏదంటే అది రాసుకొని ఏదంటే పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేయటం, కన్ఫ్యూజన్ పద్ధతులు అవి కాదు. నిజంగా తప్పు జరిగినప్పుడు నిలదీయండి, అడగండి. ఎక్కడన్నా వేరే విధంగా ఏదైనా జరిగినప్పుడు చెప్పండి, తప్పకుండా కూడా దాని పద్ధతి తప్పు జరిగితే దాన్ని మారుస్తాం. ఎవరైనా తప్పు చేసినా కూడా దాని మీద తీసుకుంటాం. మేము తప్పు చేసినా కూడా దానికి మేము సమాధానం చెప్పాల్సిన అవసరాలు ఉంటాయి. అంతేగాని ప్రతి దాన్ని ఏదో మాట్లాడుకుంటా ఇంతవరకు దాని ఆర్డర్ కాపీ వచ్చింది, అలా చేసి ఇన్స్పెక్షన్ అయిన తర్వాత మనకు ఆర్డర్ కాపీ రిలీజ్ చేస్తారు. ఏదంటే రెండు పెట్టాం. ప్రెస్ క్లబ్ ఎక్కడ ఇంతవరకు ప్రెస్ క్లబ్ లేదు ఒంగోలులో. ప్రెస్ క్లబ్ పెట్టాం, ప్రెస్ క్లబ్ ఇన్స్పెక్షన్ అయిపోయి అలా ఆర్డర్ కాపీ వచ్చింది ప్రెస్ వాళ్ళకి. అదేవిధంగా ఇది కూడా పెట్టాం, మూడు మూడు ఎకరాలు. దాంట్లో కుంట ఉంది, ఇరవై ఒక ఎకరా ఉంది. దాని కుంటలోనే ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఎంఆర్ఓ ఉంటే పిలవండి, కింద ఉంటే రమ్మని చెప్పండి ఎంఆర్ఓని కూడా. ఎంఆర్ఓ బ్రీఫ్ చేయడానికి రేపు క్వశ్చన్ సమాధానం చెప్పద్దు, ఎవరైనా అడుగుతారు. సాక్షి పేపర్ ఉంది కదా ఇక్కడ, ఏదైనా రాస్తారు కానీ లేనిదే రాసేవాళ్ళు రేపు కుంట మీదో లేదా చెరువులోనో ఇస్తే దాని భూతత్వంలో రాయరు వాళ్ళు. ఇవన్నీ మనం కూడా ఆలోచించుకోవాలి చేసే పనులు కూడా.
రెండు వేల ఇరవై ఒకటిలో మనం రెండు ఎకరాలు ఇచ్చాం సార్.
సరేనండి.
దాన్ని
ఇరవై ఒక్క ఎకరా ఉంది, ఇరవై ఒక్క ఎకరా ఎనభై సెంట్లు ఉంది, కుంట ఒక పక్క ఉంది.
పేరు అనేది కొంట ఉంటుంది కానీ దాంట్లో ఉంటుంది మంచి భూమే ఇస్తారు కానీ అట్లాంటి అట్లా ఇవ్వరు కదా. దాన్ని సరి పరిశీలించి చెప్పాలి కానీ ఎట్లాంటి విమర్శిస్తే ఎట్లా చెప్పు. సరే, ఎమ్మెల్యే గారిని రమ్మనండి సార్.
పాత గవర్నమెంట్ మేయర్ గారు, పాత గవర్నమెంట్ మాదిరి కబ్జాలు చేయలా.
ఆ. అన్ని చూద్దాం, ఎవరు
మేయర్ గారు ఉండమ్మా, పాత గవర్నమెంట్లో మాదిరి ఈరోజు రోజుకు పది మంది వచ్చి తిరుగుతున్నారు. కాగితాలన్నీ ఉన్నాయండి, మాకు వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ అయిపోయింది, వేరే వాళ్ళు పోయి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, పొజిషన్లో మేము ఉన్నామని. అలాంటి పనులు ఎవరు చేయలే. వచ్చి ఇవాళ పదహారు నెలలు అవుతుంది, ఎక్కడన్నా కబ్జాలు జరిగినాయో చెప్పమనండి. ఎవడన్నా ఒకరన్నా ఒక ల్యాండ్ ఇంకోటి పోయి ఉన్నాడేమో కనుక్కోండి. ఇంకా కూడా పాత ఇష్యూస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్తుంది తప్పితే ఊరు ప్రశాంతంగా ఉన్నాయి. ఇదివరకు గంజాయి ఇష్టారాజ్యంగా చేశారు, గంజాయి దగ్గర రోడ్ల మీద పడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు గంజాయిలు ఏమైనా దొరుకుతుందా? లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది? డెబ్బై పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఈరోజు గంజాయి అనేది దొరకకుండా చేస్తున్నారు. సిస్టము సిస్టంలోకి కరెక్ట్గా తీసుకొని వెళ్ళి డెవలప్మెంట్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఒక పక్క రూపాయి డబ్బు లేదు ప్రభుత్వంలో.
అయినా కూడా పథకాలు ఇవ్వటం, సూపర్ సిక్స్ చేయటం, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఎట్లో అందరికీ మనం ఆ రోజు ప్రామిస్ చేసిన దానికి వాళ్ళకి ఇవ్వటానికి ఈరోజు ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా చేస్తున్నారు ఈరోజు ప్రజలందరూ చూస్తున్నారు. నిన్న కాక మన సక్సెస్ సూపర్ సిక్స్ మీద సక్సెస్ సభ కూడా చేశారు. కాబట్టి ఈ కంపారిజన్ చేసుకోండి, ఇదివరకు పబ్లిక్ ఏంది, ఇది పరిస్థితులు ఏంది అనేది కూడా. మన వినాయక చవితి పోలీసులను కొడతారు వీళ్ళు, ఏ పాత గవర్నమెంట్ అనుకుంటున్నారు. ఎవరెవరు కొట్టారో లా అండ్ ఆర్డర్లు మిస్ అయితే మాత్రం దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. ఎవరైనా పార్టీలు కాదు సంబంధం ఉంది. పోలీసు వాళ్ళని కొట్టేది ఏంది అంటే తాగితే ఎక్కడ మన ఇంటికి వెళ్తామా పక్కింటికి వెళ్తామా? బాధ్యత ఉండాలి కదా ఏ పని చేసినా కూడా. వినాయక చవితి అంటే తాగేసి ఇష్టం వచ్చినట్టు పోలీసు వాళ్ళ మీద చేయి చేసుకునేది ఏంది? అందుకే నేను మొన్నే చెప్పేశాం, ఈసారి వినాయక చవితి వస్తే ఒక డీజే లేదు ఒంగోలులో, డీజే కూడా పెట్టడానికి లేదు, నిషేధించేస్తాం. అది కూడా ఒక కంప్లైంట్ ఇచ్చేది ఎస్పీకి చెప్తాం, డిఎస్పీకి చెప్తాం. ఏదైనా ఉంటే మహిళలతోటి ఇది ఉంది కదా కోలాటము లేకపోతే ఇట్లాంటివి పెట్టుకుని వెళ్ళాల్సింది చెప్తే డీజేలు పెట్టి ఆ సౌండ్కి కొంతమంది చచ్చిపోయారు. వీళ్ళు ఇష్టారాజ్యంగా ఎవడు పడితే వాడు చేయడానికి లేదు, ఒక డిసిప్లిన్ మేనర్లో వెళ్ళాలి. పబ్లిక్ హర్షించేటట్టు ఉండాలి కానీ వాళ్ళంతా కూడా బాధపడేటట్టు ఉండకూడదు. తలుపులు మూసుకొని ఆ సౌండ్లకి వినలేక బాధపడతా ఉండే పరిస్థితి రాకూడదు. పది మంది కోసం వ్యవస్థ దెబ్బతినకూడదు. ఈరోజు వాళ్ళ ట్రంక్ రోడ్డు కూడా వాళ్ళు ఉండేది రెండు వందల ముప్పై షాపులు, రెండు వందల నలభై షాపులు అయితే వ్యవస్థ వాళ్ళ కోసమని కాదు కదా, వ్యవస్థ అంతా టౌన్లో నాలుగు లక్షల మంది జనాలు పాపులేషన్ ఉన్నారు. అందరి కోసం చూస్తున్నాను చెప్తే వాళ్ళు ఇబ్బంది పడకూడదని మనం ఎన్నిసార్లు మనం కూడా మీటింగ్ పెట్టాము. వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళు కూడా బా అన్ని విధాలు కూడా ముందుకెళ్ళాలని. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. సరే, సభ్యులు కూడా మీరు అర్థం చేసుకోవాలి అని తెలియజేస్తూ ఉన్నా.